దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యానం కొరకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము లూకా సువార్త 2వ అధ్యాయము 1 నుండి 20 వచనాలు. ప్రియులారా, సమయానుకూలంగా నేను మీ నిమిత్తము 8 నుండి 14 వరకు చదివి వినిపిస్తాను. నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరచి వాక్య భాగం చూడవలసిందిగా ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. ముందుగా వాక్యం చదివి ధ్యానంలోకి వెళదాం. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యాన సమయం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం అంతా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము మన ప్రభువైన యేసుక్రీస్తు, మన ప్రభువైన యేసుక్రీస్తు, జీసస్ క్రైస్ట్ అవర్ లార్డ్ అనే అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, గలిలయలోని నజరేతులో నివసించిన మరియా యూదయలోని బెత్లెహేమునకు ప్రయాణం చేసింది. అక్కడ ఆమె యేసు ప్రభుకు జన్మనిచ్చింది. తద్వారా రక్షకుడు దావీదు నగరము బెత్లెహేము నుండి వస్తాడనేటువంటి ప్రవచనం అనగా మీకా 5:1-4 వచనాలు నెరవేర్చబడ్డాయి. ప్రియులారా, యోసేపు మరియు మరియా శిశువును వారు ఆయన పుట్టిన వెంటనే ఒక బట్టలో చుట్టి ఆయనను ఒక తొట్టిలో పరుండబెట్టినట్టుగా లేఖనాలు గమనిస్తున్నాం ప్రియులారా. అలాగే ఒక దేవుని దూత పరలోకము నుండి గొర్రెల కాపర్లకు ఈ సువార్త తెలియజేశాడు. ఆ రోజుల్లో గొర్రెల కాపరులను అల్పంగా ఎంచి నీచంగా ఎంచేటువంటి వారు. కానీ దేవుడు వారిని గుర్తించి ఆయన వారికి తన దూతను పంపి సువార్తను వారికి ప్రకటింపచేశాడు.
అలాగే ప్రియులారా, నిజముగా ఆ చోటికి ఎప్పుడైతే వారు ఆ మాట విన్నారో గొర్రెల కాపరులు అక్కడికి వెళ్ళి యేసు ప్రభువును స్తుతించి ఆరాధించి సంతోషించినట్లుగా లేఖనాల్లో మనం గమనిస్తూ ఉన్నాం. ఇది ఈ పాఠ్యభాగ సారాంశం ప్రియులారా. ఇందులో ప్రధానంగా యేసు ఎవరు అనే సత్యాన్ని మనం గమనించినట్లయితే 10, 11 వచనాల ఆధారంగా ఆయన రాకడ అనేటువంటిది ఒక సువార్త, అందరికీ గొప్ప సంతోషకరమైనటువంటి శుభవార్త. పాపము నుండి మరణము నుండి అందరిని విడిపించేటువంటి రక్షకుడు, జగద్ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు. ఆయన క్రీస్తుగా, ప్రభువుగా, నీతిగా మరియు న్యాయంగా పరిపాలించేటువంటి రాజుగా, పాపానికి బానిసలుగా ఉన్నటువంటి మనలో యేసును నిజమైన స్వేచ్ఛ, శాంతిని పొందగలిగే విధంగా తీసుకురావడం అనేటువంటిది యేసు ప్రభు మన గొప్ప ఆనందాన్ని కలిగించేటువంటి గొప్ప సాటిలేని శుభవార్తగా నేటి పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కాబట్టి ఇది నిజంగా a good news of great joy, గొప్ప శుభవార్త ప్రియులారా. ఈరోజు మనం వాక్యములు గమనిస్తున్నాం. ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠాన్ని జాగ్రత్తగా చూసినట్లయితే దేవుని వాక్యము సాత్కరించబడడానికి మనము సాక్ష్యం ఇవ్వడం, అలాగే అనుభవించడం, తద్వారా విశ్వాసము పెంపొందించుకోవడం అనేటువంటిది గొప్ప ఆలోచన ప్రియులారా. కాబట్టి ఇందులో గొర్రెల కాపరులు కేవలము దేవుని మాటలు విని తృప్తి చెందలేదు, కానీ వారు స్వయంగా చూడడానికి వెళ్ళి చూసినటువంటి యేసును లోకానికి సాక్ష్యం ఇచ్చే విధంగా వారు తెలియజేసినటువంటి వార్త ఎంతో గంభీరమైనటువంటి సువార్త ప్రియులారా. ఇందులో ప్రధానంగా ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతుండగా ప్రియులారా, మన జీవితానికి గొప్ప అన్వయింపుగా దేవుని వాక్యాన్ని జీవితంలో నిజముగా పొందినప్పుడు ఆ వాక్యము అనేకులకు అందుబాటు చేయడం అనేటువంటిది గొప్ప అనుభవం ప్రియులారా, గొప్ప ఆశీర్వాదం కూడా. కాబట్టి ఒకవేళ వాక్యాన్ని జీవితానికి ఆచరించినప్పుడు అది కేవలం ఒక శూన్యతను కలిగిస్తుంది. దేవుని వాక్యంపై ఆధారపడి జీవించడం ఒక ఫలభరితమైనటువంటి జీవితంగా వాక్య వెలుగులో గమనిస్తున్నాం ప్రియులారా. నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నిజమైన రక్షకుడైన యేసుక్రీస్తును ప్రభువుగా, రక్షకుడుగా నీవు అంగీకరించావా? అయితే ఈ సువార్తను నీతో పాటు లేక మనతో పాటు ఉంచుకోకుండా 10 మందికి పంచిపెట్టడం నిజంగా లోకానికి రక్షకుని అందింపజేసేటువంటి గొప్ప శుభవార్త ప్రియులారా. కనుక ఈ రోజున లేఖనాల ద్వారా మనము ధ్యానించేటువంటి వాక్యాలు మన రోజువారీ జీవితంలో సజీవముగా ఉండేలా మనం కృషి చేస్తూ ఉండాలి ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగం ద్వారా మన జీవితాన్ని గొప్ప రక్షణ పొందినటువంటి బిడ్డలంగా అనేకులకు రక్షణ సువార్తను ప్రకటించే కృప దేవుడు మనకి ఇవ్వాలని ఆశిద్దాం ప్రియులారా. కనుక మన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షకుడుగా మనకు అంగీకరించబడ్డాడు, మనకు అర్పించబడ్డాడు. నిజంగా ఆయన జీవితం ప్రియులారా మన జీవితానికి ఒక గొప్ప మేలు కలుగజేసింది. లేదంటే మనమంతా పాపం ద్వారా వచ్చిన శిక్ష అయిన నరకంలో పడి నిత్యము నశించేటువంటి వారం. అలాంటి మనకు నిత్య జీవితాన్ని ప్రసాదింపజేసినటువంటి మన ప్రభువైన యేసుక్రీస్తు నామమును బట్టి నిజముగా దేవునికి స్తోత్రం చెల్లించేద్దాం. హల్లెలూయా, ఆమేన్. ప్రియులారా, నిజముగా అలాంటి గొప్ప శుభవార్తను పొందినటువంటి మనం లోకానికి అందించకుండా ఎలా ఉండగలం? ఒకవేళ సువార్తను ప్రకటించకుండా మీరు ఉండగలుగుతున్నారా? ఆ రోజున బాప్తిసమిచ్చు యోహాను ఈ వార్త విన్నప్పుడు అనేకులకు అందించకుండా ఉండలేకపోయాడు. యేసు ప్రభు శిష్యులు ఆయన ద్వారా సువార్త అందుకున్న తర్వాత మేము కన్నవాటిని విన్నవాటిని లోకానికి అందించకుండా ఉండలేమని ప్రకటించగలిగారు. ఈరోజు ధ్యానం చేస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను మేము కూడా సువార్త ప్రకటించకుండా ఉండలేమని చెప్పగలుగుతున్నామా? లేదా మనం ఉండగలుగుతున్నామా? ఈ రోజున ప్రియులారా, వాక్యపు వెలుగులో ఒకసారి మన జీవితాన్ని పరీక్షించుకుంటూ రండి. ఓ ప్రార్థన సమయాన్ని మనము కలిగి ఉందాం. ప్రభువైన యేసు దేవా, యేసు ప్రభువారు మాకు చెందినటువంటి వాడుగా మాకు దొరుకుట మాకెంతో ఆశీర్వాదం. ఆయనకు చెందిన వారంగా మేము ఉండుట ఎంతో గౌరవము. మేము తెలుసుకొని మీ శాంతిని, మీ శాంతి రాజ్యములో ఆనందంగా పాలు పంచుకోవడానికి మాకు సహాయం చేసినందుకే మీకు వందనాలు. అనేకులకు ఈ సువార్తను ప్రకటించే కృప నాకు మాకు కూడా ప్రసాదింప చేయమని, నిజముగా మా జీవితాలను ప్రభు యేసుక్రీస్తు ద్వారా వెలిగించిన మా తండ్రి మీకు వందనాలు. ఆయన రాకపోతే మా లోకం, మా జీవితంలో నిత్య నరకానికి పాత్రలను కావలసినటువంటి మమ్మలను నిత్య రాజ్యానికి, పరలోకానికి వారసులుగా చేసినందుకే మీకు వందనాలు చెల్లిస్తూ, కృతజ్ఞతగా మేము పొందిన సందేశాన్ని 10 మందికి అందించే భాగ్యము నాకు మాకు ప్రసాదింప చేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడితే మన జీవితాలను బలపరుస్తూ ఉండగా, నిజంగా వాక్యం ద్వారా బలపరచబడినటువంటి మనము అనేకులకు ఈ ప్రేమ సువార్తను ప్రకటించడం ద్వారా వారి జీవితంలో కూడా దేవుని కార్యం చూడగల కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఆశపడదాం. క్రీస్తుకు చెందినటువంటి వారంగా క్రీస్తు సువార్తను లోకంలోనికి మనం ప్రకటించకుండా ఉంటే అది మనకు కృతజ్ఞత భావం కాదు ప్రియులారా. ఆ రోజున శిష్యులు పలికినట్టుగా మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేం అన్నారు. కానీ ఎందుకో మనలో చాలామంది మేము ఉండగలుగుతున్నాం అంటున్నారు ప్రియులారా. కనుక మనం కూడా యేసు సువార్తను లోకంలో ప్రకటించకుండా ఉండలేమనే విధంగా ప్రకటించగలిగి లోకానికి రక్షణ సందేశం అందించే బిడ్డలుగా ప్రభు మన పట్ల కృప చూపించాలని ఆశిస్తూ, ఆ దైవ కార్యం మన పట్ల జరిగించిన దేవుడు అందరిలో కార్యం చేయాలని ఆశిస్తూ ముందుకు సాగిపోదాం. అలాంటి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక. Thank you. God bless.